నిమజ్జనం చేసిర్రు అందరూ. ఇంకా దేవుణ్ణి ముంచలేకపోతురు. ఇంకా కొంచెం ముందుకు దేవుని తీసుకోలేకపోతురు. వాళ్ళకి ఈత సరిగ్గా వస్తలేకపోతుంది. దేవుని సరిగ్గా ముంచలేకపోతురు. సరిగ్గా వీళ్ళకి ఈత వస్తలేదు, ఈత వస్తలేదు. ఈత సరిగ్గా రాంది ఎందుకు లోపలికి పోతారో అర్థమైతలేదు. ఏమో నాకు అర్థమైతలేదు. నాగేష్ ముందలే బయటకు వచ్చిండు. అస్కాన్ శివ, ఉంగరాల వినోద్, అందరూ రాపర్తి వినోద్, రాపర్తి కేశవులు, అస్కాన్ వెంకన్న, అస్కాన్ శంకరయ్య, ఇంకెవరు? అస్కాన్ శివరాజు. ఈత సరిగా కొట్టలేక దేవుని తీసుకుపోయి గల్లంత చేసారు. గల్లంత లోపల తీసుకోలేకపోయి ఒడిలే ఒడిలే వేసేసిర్రు. ఓ నమ శివాయ, ఏ నమ శివాయ, వేసే ఓ నమ శివాయ అంటే ఓ నమ శివాయ. జై గణేష్ మహారాజ్కి, జై గణేష్ మహారాజ్కి. రాపర్తి వినోద్, వానికి ఈత వస్తలేదు, అక్కడనే పోయిండు. రాపర్తి వినోద్ కాపాడండి అన్ని, బయటకు రాలేకపోతుండు. రాపర్తి కేశవులు తనుము లావైంది, రాలేకపోతున్నాడు కూడా.